పశ్చిమాసియా భారీ యుద్ధం అంచున నిలబడింది. ఇద్దరు బద్ధశత్రువుల వైరం పరాకాష్ఠకు చేరిన భయంకర క్షణాలు యావత్ మిడిల్ ఈస్టుని వణికిస్తున్నాయి. మంగళవారం నాటి ఇరాన్ క్షిపణి దాడులకు ఇరాన్ భారీ మూల్యం చెల్లించక తప్పదని ప్రధాని బెంజమిన్ నేతన్యాహు ఇప్పటికే ప్రకటించారు. ఇరాన్ను చావు దెబ్బతీసేందుకు ఇదే తగిన సమయమని ఇజ్రాయిల్ పాలకులు భావిస్తున్నారు. కాబట్టి దాడి తప్పేలా లేదు. అయితే ఎంత తీవ్రంగా ఉంటుందనేది ఇప్పుడు ప్రశ్న. ముందుగా ఇరాన్ బాలిస్టిక్ క్షిపణి ప్రయోగ స్థావరాలను ఇజ్రాయిల్ వైమానిక దళం ముందుగా ధ్వంసం చేయవచ్చు. అలాగే ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్ల తయారీ కార్యక్రమంలో పాల్గొంటున్న వ్యక్తుల్ని చంపే ప్రయత్నం కూడా జరగవచ్చు. ఇదే సమయంలో ఇరాన్ ఆర్థిక వ్యవస్థకు లక్ష్యంగా చేసుకుని ప్రభుత్వ ఆస్తులపై దాడులు చేసే అవకాశం ఉంది. ఇందులో భాగంగా పెట్రోకెమికల్ ప్లాంట్లు, విద్యుత్పత్తి కేంద్రాలు, నౌకలను ధ్వంసం చేయవచ్చు. చివరిగా ఇరాన్ న్యూక్లియర్ ప్లాంట్లను లక్ష్యంగా చేసుకోవచ్చు. ఇరాన్ అణుబాంబు తయారు చేసే స్థాయికి చేరుకునే దశలో బ్రేకౌట్ పాయింట్కు చేరుకుందని ఇజ్రాయిల్ సహా దాని మిత్రదేశాలు అనుమానిస్తున్నాయి. ఈ క్రమంలో ఇరాన్ అణు కార్యక్రమం స్థావరాలను ఇజ్రాయిల్ లక్ష్యం చేసుకోవచ్చు. అయితే ఇంత జరుగుతుంటే ఇరాన్ చూస్తూ కూర్చోదు. కానీ ఇజ్రాయిల్ ఎయిర్ ఫోర్స్ ముందు ఇరాన్ నిలవలేదు. ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా బలంగా లేదు. కానీ ఇరాన్ దగ్గర భారీ సంఖ్యలో బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లు, మిడిల్ ఈస్ట్లో ఇరాన్ అండదండలున్న మిలీషియాలు ఉన్నాయి. ఈసారి ఇరాన్ మిసైళ్లు ప్రయోగిస్తే అవి ఇజ్రాయిల్ సైనిక స్థావరాలకు బదులు పౌర ఆవాసాలను లక్ష్యంగా చేసుకోవచ్చు. అలాగే గల్ఫ్లో మోహరించిన ఇరాన్ నేవీ వద్ద వేగంగా ప్రయాణించే చిన్న నౌకలు ఉన్నాయి. ఇవన్నీ ఒక్కసారిగా దాడి చేస్తే అమెరికా యుద్ధ నౌకలకు కూడా దెబ్బతీయగలవు. ఖచ్చితమైన ఆదేశాలు వస్తే అవి హర్ముజ్ జలసంధిలో మందు పాత్రలు పెట్టి చమురు ఎగుమతుల్ని అడ్డుకోగలవు. ప్రపంచానికి అవసరమైన చమురు రవాణాలో 20% ఈ మార్గం గుండానే జరుగుతోంది. ఇక ఆ ప్రాంతంలో కువైట్ నుంచి ఒమన్ వరకు గల్ఫ్లో అరేబియా వైపు అక్కడక్కడ అమెరికా సైనిక స్థావరాలున్నాయి. తాము దాడి చేస్తే ఆ దాడులు కేవలం ఇజ్రాయిల్కు మాత్రమే పరిమితం కావని, ఇజ్రాయిల్కు మద్దతిచ్చే దేశాలను లక్ష్యంగా చేసుకుంటామని ఇరాన్ హెచ్చరించింది. అందుకే ఇప్పుడు యావత్ ప్రపంచం మిడిల్ ఈస్ట్ వైపు చూస్తోంది.